ఆదివారం వచ్చిందంటే నాన్ వెజ్ ఖచ్చితంగా ఉండాల్సిందే కదా మన నాన్ వెజ్ ప్రియులకైతే. మరి ఈరోజైతే నేను చికెన్ కర్రీ అండ్ దీన్ని ఏమనాలో నాకు అర్థం కాలేదండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి దీన్ని బిర్యానీ అంటారు, కుష్కా అంటారో, కలర్ రైస్ అంటారో మీరే పేరు పెట్టేయండి. మరి మొత్తానికి దీని ప్రాసెస్ అయితే చూసేయండి. చూడండి, ఇప్పుడు ఒక పాత్రలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసి ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా వేసేస్తున్నాను. చెక్క, లవంగం ఇవన్నీ ఉంటాయి కదా, అవి వేసి కొన్ని జీడిపప్పులు వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ఆనియన్ని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కరివేపాకు వేసి పేస్ట్ చేసేసానండి. కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను, కొద్దిగా పెరుగు. ఏదో నాకు వచ్చిన టాలెంట్తో నేను చేశాను, దీనికి మీరే పేరు పెట్టండి. కొంచెం ఎముకలు వేస్తున్నానండి దీంట్లో, మటన్ బోన్స్ ఉంటాయి కదా, అవి వేసాను. ఇప్పుడు వచ్చేసి టమోటాని చక్కగా పేస్ట్ చేసుకుని వేసేసుకున్నాను. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం పెరుగు కూడా వేసాను మళ్ళీ. ఇదంతా దగ్గర పడేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు కాస్త బియ్యం వేస్తున్నాను. నేనైతే చిట్టి ముత్యాల బియ్యం వేసాను. దీన్ని బిర్యానీ అని ఎందుకన్నారంటే దీంట్లో మటన్ ఎక్కువ వేయలేదండి, నేను జస్ట్ బోన్స్ మాత్రమే వేసాను కొన్ని, అవి కూడా. మరి కలర్ రైస్ అని ఎందుకన్నారు అంటే నేను కలర్ కూడా వేయలేదు, సో అందుకని కలర్ రైస్ కూడా అన్నారు. దీన్ని కుష్కా అంటారో లేదో నాకైతే తెలీదు, దీనికి మీరే పేరు పెట్టండి లాస్ట్లో. ఎసురైతే వేసేస్తున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అనమాట. కాకపోతే ఇవి చిట్టి ముత్యాలు కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ తగ్గించేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నాను, రుచికి సరిపడా ఉప్పు. కొంచెం కొత్తిమీర వేసేసి ఎసురులో బాగా మరిగించేసుకోవాలి. బియ్యం అనేది ఉడికించేసుకోవాలండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. చక్కగా కలిపేసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో, లేకుంటే మాడిపోతుందన్నమాట. ఒక నిమ్మకాయ వేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసేసి మూత పెట్టి పైన ఏదైనా బరువు పెట్టేశారంటే చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మీరే పేరు పెట్టేయండి ఫ్రెండ్స్ దీనికి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thanks for watching.